తర్వాత కవితను వినిపించాల్సిందిగా చిత్రాల కిషోర్ కుమార్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము.
అందరికీ నమస్తే అండి. నా కవిత శీర్షిక ప్రళయగీతికవు కావాలి. నీవు నవ్వినప్పుడల్లా ముత్యాల వర్షపాతం నమోదవుతూనే ఉంది. అప్పుడు ఎక్కడి నుంచో ఒక మేఘం నీకు తెలియకుండానే నిన్ను నిలువునా కప్పేస్తుంది. ఆ వర్షపు చినుకుల మధ్య నీవు తడిసి ముద్దయిపోతావు. తీరా మబ్బులు వీడాక మండుతున్న కన్నీటి చుక్కలు నీ కళ్ళ ముందు సెలయేర్లా ప్రవహిస్తుంటాయి. నీకు తెలుసో లేదో, నీవొక స్పష్టమైన గీతానివి. గతాన్ని తవ్వుకుంటున్న గణాంకానివి కాకూడదు. నీలో నీవు, నీకు నీవు, రాబోయే కాలాన్ని కలుపుకునే రెట్టింపయ్యే గుణకారానివి కావాలి. ఇంకా నిన్నలోనే విహరిస్తే రేపు నీకు నిషీది కమ్మేస్తుంది. అందుకే నీవు ప్రళయాన్ని కూడా ఎదిరించే ప్రళయ గీతికవు కావాలి. Thank you.